రహమతుల్లాహి వబరకాతు. ముస్లిం ఐక్యవేదిక రాష్ట్ర అధికార ప్రతినిధి నేను సంతపేటషోకత్తు. ఢిల్లీలో జంతర్ మంతర్లో ఏ విధంగా అయితే ధర్నాలు జరుగుతుందో అలాంటి ధర్నాను ముస్లిం ఐక్య వేదిక గుంటూరులో వక్ఫ్ బోర్డ్ అమెండ్మెంట్ బిల్లుకు వ్యతిరేకంగా ఈ నెల 24వ తేదీ అంటే సోమవారం ఉదయం 10 నుంచి సాయంత్రం 4 వరకు ఒక ధర్నాను పెట్టాలనేసి తలపెట్టి ఉండాము. ముస్లింలు అందరూ ఏకమత్తమై ధర్నాకు వచ్చి అందరూ పాల్గొనాలనేసి ముస్లిం ఐక్యవేదిక తరపున నుంచి విన్నవిస్తున్నాం. అలాగే గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారికి కూడా కొన్ని మనవి చేయాలనేసి ఉండాను. గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు 2018లో హజ్ హౌస్ను విజయవాడలో శంకుస్థాపన చేసినారు. అప్పటి నుంచి ఈ రోజు వరకు ఎక్కడ పడిన గొంగులే అక్కడే ఉండేట్టు, ఎలాంటి కన్స్ట్రక్షన్ లేకుండా అట్టే ఉండి, దయచేసి మీరు దాని మీద శ్రద్ధ చేసి కొద్ది కాలంలోనే దాన్ని రెడీ చేసి ముస్లింలకు అంకితం చేయాలనేసి మనవి చేస్తున్నాను. అలాగే ఈ సంవత్సరము హజ్జుకు పోయే యాత్రికులకు ఫ్లైట్లు అన్నీ విజయవాడలో రద్దు చేసినారు. ఇది చాలా కష్టము. ఇతర రాష్ట్రాల్లో పోయేసి హాజీలు అక్కడి నుంచి బయలుదేరాల్సి ఉంది పరిస్థితి. దీని మీద కూడా మీరు పరిశీలించి పునః ప్రారంభించాలి అక్కడి నుంచి ఫ్లైట్లు అనేసి ముస్లిం ఐక్యవేదిక తరపు నుంచి విన్నపం చేస్తున్నాము. అలాగే కడపలో క్రితంలో అనుకున్న హజ్ యాత్రికులకు ఫ్లైట్లను కూడా మీరు ఒక ఆలోచన చేసి అక్కడి నుంచి కూడా ప్రారంభం చేస్తే ఇక్కడ రాయలసీమలో నుంచి ఉండే ముస్లింలు కూడా ఎంతో సౌకర్యంగా ఉంటుంది. చివరిగా గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు, మీరు అసెంబ్లీలో వక్ఫ్ సవరణ బిల్లుకు వ్యతిరేకంగా తీర్మానం చేసి ఢిల్లీ పంపించాలి. ప్రస్తుతం తమిళనాడులో కూడా తీర్మానం చేస్తున్నారు, కర్ణాటకలో మొన్న తీర్మానం చేస్తున్నారు, వెస్ట్ బెంగాల్లో అయింది, కేరళలో అయింది. అదేవిధంగా మీరు మన ఆంధ్రప్రదేశ్ తరఫున కూడా తీర్మానం చేసి వ్యతిరేకంగా ఢిల్లీకి పంపించి, ఢిల్లీలో ఏదైతే పార్లమెంట్లో వక్ఫ్ అమెండ్మెంట్ బిల్ వస్తుందో మీరు దయచేసి దాని వ్యతిరేకంగా ఓటేయాలనేసి మనవి చేస్తున్న ముస్లిం ఐక్యవేదిక తరఫున. అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతు.